అనపకాయలతో చేసుకునే ఈ kudumulu తెలంగాణలో చాలా ఫేమస్ అండి. చాలా బాగుంటాయి రుచిగా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ కుడుములని నువ్వుల నూనెతో కానీ పల్లి నూనెతో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటాయి. సో తప్పకుండా మీరు ఒక్కసారి ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. వీటిని ఆవిరికి ఉడికించి ప్రిపేర్ చేస్తారు, అందుకే చాలా హెల్దీ అండి. ముందుగా ఒక కేజీ అనపకాయల్ని తీసుకుని గింజలన్నీ కూడా ఈ విధంగా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకొని పెట్టుకున్న గింజల్ని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత వీటిని ఒక స్టీల్ బౌల్లోకి ఇలా వేసుకొని ఉడికించుకోవాలి. వీటిని ఉడికించే ప్రిపేర్ చేసుకోవాలండి, డైరెక్ట్గా వేయకూడదు. ఇలా అన్నీ కూడా ఒక స్టీల్ బౌల్లోకి వేసుకుని ఇందులోకి వాటర్ వేస్తున్నాను. సో నేనైతే ఒక మూడు నాలుగు గ్లాసుల వరకు వాటర్ని పోసానండి. సో ఇదే వాటర్తో పిండి కలుపుతాను కాబట్టి ఎక్కువ వేసుకున్నాను నీళ్ళైతే. సో మీరు కావాలంటే నీళ్ళని సపరేట్గా బాయిల్ చేసి కూడా పిండిని కలుపుకోవచ్చు. ఇలా ఇందులోకి ఒక స్పూన్ ఉప్పును వేసి పైనుండి మూతను పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కుడుములలో మెయిన్గా ఏమేస్తారంటే ఉల్లాకులు, వెల్లుల్లాకులు, ఎల్లాకులు అంటారు మా సైడు, కొత్తిమీర, మెంతి ఇవన్నీ కూడా వేసుకుంటారు. సో నా దగ్గర వెల్లిపాయ ఆకులు లేవు కాబట్టి ఓన్లీ ఉల్లాకులను మాత్రమే తీసుకుంటున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి ఈ విధంగా దంచుకోవాలి. మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు, బట్ ఇలా దంచుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను ఇలా దంచుకొని తీసుకుంటున్నాను. తర్వాత ఇలా చూడండి, బాగా ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక్కసారి మనం ఇలా తీసి చూస్తే ఇలా ఈజీగా మ్యాష్ అయిపోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. సో నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ వేసుకున్నాను. ఇలా ఒక పెద్దగా ఉండే బేషన్ని తీసుకొని అందులోకి బియ్యం పిండిని జల్లించుకోవాలి. సో క్వాంటిటీ అన్నట్టు ఏముండదండి, ఎంతైనా తీసుకోవచ్చు మీరు, మీ క్వాంటిటీకి తగ్గట్టుగా పిండి అనేది. ఇలా మనం జల్లించుకుంటే ఏమైనా ఉండలు లేకుండా ఉంటుంది పిండి. తర్వాత ఇందాక మనం దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లి, మిర్చి ఇందులో వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కొంచెం మెంతాకు వేస్తున్నాను. ఈ ఉల్లాకులను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. ఆల్రెడీ ఉడికేటప్పుడే ఒక స్పూన్ ఉప్పు వేసాను కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి ఉప్పు అనేది. ఈ ఉడికించుకున్న అనపగింజల్ని ఇప్పుడు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదే వాటర్ నేను యూజ్ చేస్తున్నాను. కొన్ని వాటర్ వేరే బౌల్లోకి తీసుకున్నాను.
వాటర్ వేయడానికి ముందుగా ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఉప్పు అనేది అంతటా ఈక్వల్గా పడుతుంది కాబట్టి ఇలా ఒక్కసారి అంతా కలుపుకుని తర్వాత వాటర్ అయితే కొద్దిగా కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. సో మీరు ఇవే గింజల నీళ్ళు వద్దు అనుకుంటే సపరేట్గా మళ్ళీ వాటర్ బాయిల్ చేసుకుని ఈ విధంగా పిండి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కొద్దిగా వాటర్ పోస్తూ మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మనకు ఉండలాగా వచ్చేంత వరకు పిండి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే రెడీ అయిపోయినట్టు. మీరు ఇడ్లీ పాత్రలో కూడా ఈ కుడుములను ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసినప్పుడు ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఒక బౌల్లోకి ఒక గ్లాసుడు వరకు వాటర్ పోసుకోవాలి, పెద్ద గ్లాసుడు. ఆ వాటర్ మరిగేంత వరకు ఇక్కడ కుడుముల్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సిలిండరికల్ షేప్లో చేస్తున్నాను. రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఇలాగే మిగతా కుడుములన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం అస్సలు లేదండి. ఆయిల్ లేకుండానే ఇలా సాఫ్ట్గా వచ్చేసాయి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు రౌండ్ షేప్ చేస్తున్నాను కొన్ని. సో ఏ షేప్ అయినా మీరు చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసిన తర్వాత సో వాటర్ చూడండి, నీళ్ళు మనకు మంచిగా ఎసరు వచ్చినాయి. ఇప్పుడు మనం ఈ kudumulanu పెట్టేసి పైనుండి ఇలా మూతను పెట్టుకొని పైన ఇలా ఏదైనా వెయిట్గా ఉండేది పెట్టేసుకోవాలి. ఎందుకంటే లోపల స్టీమ్ అయ్యేటప్పుడు అది బయటకు రాకుండా ఉంటుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంతసేపు ఉడికించాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే ఉడికించానండి. సో మూతను తీస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ చేసుకోవాలి ఉడికిందో లేదో అని. ఒకవేళ ఉడకకపోతే మరో ఐదు నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా లైట్గా కొంచెం పిండి తీసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుందండి. అదే మీకు ఇడ్లీ పాత్రలో అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతాయి. బట్ ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ kudumulanu నువ్వుల నూనెతో కానీ పల్లి నూనెతో కానీ తింటే చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. And మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.